రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. విఎల్ డైరీ ఫామ్ దగ్గర టాప్ క్వాలిటీ ముర్రా గేదె అయితే సేల్కి అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చండి. హెవీ సైజు, హెవీ మిల్కర్లు అండి. ఒకసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఒకసారి చెప్పండి అన్న మీ ఫామ్ గురించి ఒకసారి.
నమస్తే అన్న, విఎల్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను అన్న.
ఓకేనా?
మా అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట, రామవరం విలేజ్.
ఓకేనా?
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ ముర్రా జాతి గేదెలు సేల్కి అయితే ఉంటాయి.
ముర్రా ఒకటే ఉంటాయన్నా, ఇంకా బ్రీడ్లు ఉంటాయన్నా?
బన్నీ కూడా ఉంటాయి అన్న, బన్నీ క్రాసింగ్ కూడా ఉంటున్నాయి.
ముర్రా ముర్రా బన్నీ కూడా ఉంటాయన్నా? ఓకే అన్న, చూసుకోవచ్చండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే అన్న ఫామ్లో అయితే ఉన్నాయండి. అన్న దీని గురించి చెప్పండి అన్న.
ఇంకా ముర్రా అన్న, ఒరిజినల్ ముర్రా గేది.
ఓకేనా?
ఇది దీని సైజు, దీని అడ్డర్ క్వాలిటీ ఇలా చూపెట్టండి.
ఈ డెలివరీ అయిందన్న ఇది
ఇంకా లేదన్న, ఇంకా మా వన్ వీక్ ఉంటుంది, వన్ వీక్ పడుతుంది.
ఇంకా వన్ వీక్ పడుతుంది అన్న. చూసుకోవచ్చండి. అన్న అయితే ఇంకా డెలివరీ అవడానికి వన్ వీక్ అయితే పడుతుందని చెప్తున్నాడు. టాప్ క్వాలిటీ ఎన్ని ఎన్ని అవుద్దన్న పూటకి?
మిల్క్ వచ్చేసి మనకి టా పూటకి పూటకి ఎనిమిది ఎనిమిది లీటర్లు వద్దన్న, ఎనిమిది ఎనిమిది రోజుకి పదహారు లీటర్లు, పదహారు లీటర్లు పద్నాలుగు లీటర్లు గ్యారంటీగా ఇస్తాను.
పూటకి ఎనిమిది ఎనిమిది అంటే రోజు మీద అయితే పదహారు లీటర్లు అవుద్దన్న. ఓకే అన్న, పదహారు నుంచి పద్నాలుగు లీటర్లు అయితే అన్న గ్యారంటీగా అవుతాయని చెప్పేసి అంటున్నాడండి. పద్నాలుగు లీటర్లు గ్యారంటీతో అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అన్న చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. హెవీ హెవీ క్వాలిటీ అండి, హెవీ సైజు. ఇంకా వారం పది రోజులు అయితే టైం అయితే ఉంది డెలివరీ అవడానికి అనేది అన్నది చెప్పడం జరుగుతుందండి. అన్న నెంబర్ స్క్రీన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.